Hi friends, welcome back to 5 star rating kitchen. ఈరోజు వీడియోలో డిఫరెంట్ స్టైల్లో cake అంటే cake కాదు, డెజర్ట్ అంటే డెజర్ట్ అని చెప్పలేం, పేస్ట్రీ అంటే పేస్ట్రీ కాదు, స్వీట్ అంటే అస్సలు కానే కాదు, ఒక డిఫరెంట్ స్టైల్లో ఒక మంచి రెసిపీని ట్రై చేశాను. న్యూ ఇయరే కాదు, బర్త్డే పార్టీలైనా, ఏదైనా అకేషన్ అయినా, యానివర్సరీలైనా సింపుల్గా ఇంట్లో ఉన్న వాటితోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. దీనికోసం మనం no maida, no oven, no egg ఇదేమీ లేకుండా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. దీనికోసం మనం హాఫ్ కప్ బొంబాయి రవ్వ తీసుకోవాలి. పొయ్యి మీద పాన్ పెట్టుకొని హాఫ్ కప్ బొంబాయి రవ్వ వేసుకొని వేయించుకోవాలి. మరీ ఎక్కువ వేడి చేసుకోవాల్సిన అవసరం లేదు, జస్ట్ మనం చేత్తో పట్టుకుంటే వేడైనట్లుంటే సరిపోతుంది. చూడండి, ఇలా వేయిన తర్వాత చేత్తో పట్టుకొని ఇలా వేడైందో లేదో చూసుకోవాలి. ఇలా వేడైన తర్వాత దీన్ని ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసి ఇలా ప్లేట్లో వేసుకున్న తర్వాత అదే పాన్ని పొయ్యి మీద పెట్టుకొని 2 కప్పుల పాలు వేసుకోవాలి. హాఫ్ కప్పు మనం రవ్వ తీసుకున్నాం కదా, మెజర్మెంట్ కంపల్సరీ తీసుకోండి, లేదంటే మనకి సరిగ్గా రాదు. 2 కప్పులు పాలు తీసుకోవాలి. ఈ పాలన్నీ కొంచెం మరగనివ్వండి, ఎక్కువసేపు మరగనించే అవసరం లేదు, లైట్గా మరిగితే సరిపోతుంది. పాలు కొంచెం మరిగిన తర్వాత హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకోండి. షుగర్ని బాగా కరగనివ్వండి. చూసారు కదా, షుగర్ కరిగిపోయింది. ఇప్పుడు దీనిలో మనం రవ్వ వేసుకుంటూ పాలు కలుపుకుంటూ ఉండాలి. కరెక్ట్గా మనం ఉప్మాకి ఎలాగైతే రవ్వ ఒకవైపు వేస్తూ ఒక చేత్తో కలుపుతూ ఉంటామో అలాగే రవ్వ వేసుకుంటూ కలుపుతూ ఉండాలి, లేదంటే మనకి ఉండలు కట్టేస్తుంది. ఇప్పుడు మొత్తం అంతా వేసేసుకోవాలి. వేసిన తర్వాత మనం కంటిన్యూస్గా అలా కలుపుతూనే ఉండాలి. ఎక్కడా ఉండలనేది లేకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ ఉండాలి. చూడండి, హాఫ్ కప్పు సుజీ రవ్వ తీసుకున్నాం కదా, 2 కప్పులు పాలు తీసుకోవడం వల్ల మనకి వేసినప్పుడు ఇలాగా పల్చగా ఉంటుంది. రవ్వ వేసిన తర్వాత కలుపుతూ ఉడికించుకోవాలి. చూడండి, ఇప్పుడు ఇలాగా అయిన తర్వాత ఇప్పుడు దీనిలో మనం కేవరా ఎసెన్సీ పావు టేబుల్ స్పూన్ వేసుకోవాలి. కేవరా ఎసెన్సీ లేకపోతే మన దగ్గర వెనీలా ఎసెన్సీ ఉంటే వెనీలా ఎసెన్సీ, లేదంటే బటర్ స్కాచ్ ఉంటే బటర్ స్కాచ్, ఏది ఉంటే అది వేసుకొని మిక్స్ చేసుకోండి. ఇది వేసిన తర్వాత 1 మినిట్ మిక్స్ చేస్తే సరిపోతుంది. చూడండి, ఇలా అయిన తర్వాత మనం బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి, లేదంటే మనకి గట్టిగా అయిపోద్ది. ఇలా ఉన్నప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసుకోండి.
స్టవ్ ఆఫ్ చేసుకున్నాక చల్లారనివ్వండి. ఇప్పుడు ఏదైనా ఒక ప్లేట్ కానీ ఏదైనా గాజుది కానీ ఉంటే దానిలో 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ ఏది ఉంటే అది వేసుకోండి. వేసి మొత్తం అంతా దానికి స్ప్రెడ్ చేసుకోండి. ఇలా స్ప్రెడ్ చేయడం వల్ల మనం తయారు చేసింది బౌల్కి అంటుకోకుండా ఉంటుందన్నమాట. ఇలా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ముందుగా ఉడికించి ఉంచుకున్న దాన్ని దీనిలో వేసేసుకోవాలి. చూడండి, చల్లారిన తర్వాత కొంచెం గట్టిగా అయిపోద్ది. అందుకనే మనం కొంచెం పలచగా ఉన్నప్పుడే తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా మొత్తం అంతా బౌల్లో వేసుకొని ఈ బౌల్ అంతా లేయర్ లాగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు కనుక కేవరా ఎసెన్సీ దొరికితే కంపల్సరీ కేవరా ఎసెన్సీ వేసుకోండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. ఇలా మొత్తం అంతా లేయర్ అంతా స్ప్రెడ్ చేసుకుంటూ ఉండాలి, ఎక్కడ గ్యాప్ అనేది ఉండకూడదు. చూడండి, ఇలాగా మొత్తం అంతా స్ప్రెడ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని హాఫ్ అన్ అవర్ మనం ఫ్రిడ్జ్లో కానీ లేదంటే 1 అవర్ బయట ఉంచితే గట్టిగా అవుతుంది అన్నమాట. ఇప్పుడు దీనికోసమని మనం క్రీమ్ని తయారు చేసుకుందాం. ఇక్కడ నేను 1 కప్ విప్పింగ్ క్రీమ్ తీసుకుంటున్నాను. మీ దగ్గర బ్లెండర్ ఉంటే బ్లెండర్తో, లేదంటే విస్కర్ ఉంటే విస్కర్తో దీన్ని బీట్ చేసుకోవాలి. బ్లెండర్తో అయితే కనీసం 10 మినిట్స్ ఆపకుండా చేయాలి, విస్కర్తో అయితే 30 మినిట్స్ చేసుకోవాలి. మీ దగ్గర క్రీమ్ అవైలబుల్గా లేకపోతే ఓరియో బిస్కెట్తో cake తయారు చేశాను, లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. దానిలో క్రీమ్ ఎలా తయారు చేసుకోవాలి అనేది ఉన్నది, మీరు కావాలంటే డిస్క్రిప్షన్లో చూడండి. క్రీమ్ వేసినప్పుడు పావు కప్పు వేసాను కదా, ఇది మనం బ్లెండ్ చేసే కొద్దీ బాగా పొంగుతుంది. చూడండి, మనం కొంచెం వేస్తే అంతవరకు వచ్చింది, మనం ఎంత బ్లెండ్ చేస్తే అంత బాగా ఫామ్ అవుతుంది అన్నమాట. చూడండి, మన క్రీము ఇలా గట్టిగా అయ్యే వరకు మనం బ్లెండ్ చేసుకోవాలి. ఇప్పుడు మన ముందుగా తయారు చేసిన బ్యాటర్ ఫ్రిడ్జ్లో హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చూడండి, రెడీ అయింది. ఇప్పుడు మనం ముందుగా బ్లెండ్ చేసుకున్న ఈ విప్పింగ్ క్రీమ్ని దీని మీద వేసుకోవాలి. కిందున్న లేయర్ అంతా 40% ఉంటే ఈ క్రీమ్ అంతా 60% కంపల్సరీ ఉండాలి. అందుకే మనం తీసుకున్నప్పుడే పావు కప్పు తీసుకుంటే మనకి కరెక్ట్గా సరిపోతుంది. ఇది మొత్తం అంతా బాగా స్ప్రెడ్ చేసుకోండి. ఇలా మొత్తం అంతా వేసేసిన తర్వాత ఇప్పుడు దీని మీద మనం డెకరేషన్ కోసం ఎక్కువ ఖర్చు పెట్టే పని లేకుండా గులాబీ రేకులు ఉంటాయి కదా, వాటిని పైన వేసుకోండి. లేదు ఏదైనా వేసుకుంటామనుకుంటే దీని మీద చెర్రీస్ కూడా వేసుకోవచ్చు. అదే కలర్లో ఉన్న గులాబీ రేకులు వేసుకుంటే అదే కలర్ ఉంటాయి కాబట్టి ప్రాబ్లం ఉండదు. నెక్స్ట్ బాదం, పిస్తా, మన దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అంటే ఆ డ్రై ఫ్రూట్స్ దీని మీద జల్లుకోవచ్చు. చూసారు కదా, ఇప్పుడు దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకొని హాఫ్ అన్ అవర్ ఉంచుకోవాలి.
ఇప్పుడు దీని మీద వేయడానికి మనం సిరప్ని రెడీ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు మనం కలర్ఫుల్గా కనిపించే cake అంటే చెప్పలేను, మీరే టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్దురేను. ఇప్పుడు దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకొని దీనికోసం మనం షుగర్ సిరప్ని తయారు చేసుకుందాం. ముందుగా పొయ్యి మీద పాన్ పెట్టుకొని హాఫ్ కప్పు షుగర్ వేసుకోవాలి. హాఫ్ కప్ షుగర్కి హాఫ్ కప్పు వాటర్ వేసుకోండి, ఎక్కువ వేసుకోకండి. హాఫ్ కప్ అయితే కరెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ పంచదార అంతా బాగా కరగనివ్వండి. మరీ ఎక్కువ పాకం వచ్చే పని ఉండదు, గట్టి పాకం వచ్చే వరకు ఉంచకండి. మన గులాబ్ జామ్ పాకం ఎలా వస్తుందో అలాగొస్తే సరిపోతుంది. చూడండి, పాకం ఇలా ఉన్నది. ఇప్పుడు దీన్ని చెక్ చేద్దాం. చేత్తో చెక్ చేసినట్లయితే మనకి జస్ట్ ఇలా అంటుకుంటే సరిపోద్ది, మరీ ఎక్కువ కాకూడదు, చూసుకోండి, లేదంటే గట్టిగా అయిపోద్ది పాకం. ఇలా అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. ఇది చల్లారనిచ్చి ఏదైనా ఒక కంటైనర్లో కానీ బౌల్లో కానీ వేసుకోండి. బౌల్లో వేసుకొని దీనిలో మనం ఎసెన్స్ కలుపుకోవాలి. మీ దగ్గర ఏ ఫ్లేవర్ ఉంటే అది కలుపుకోండి, కానీ కేవరా ఎసెన్స్ ఉంటే కేవరా ఎసెన్స్ వేసుకోండి. ఇక్కడ మనం పావు టేబుల్ స్పూన్ కేవరా ఎసెన్స్ దీనిలో యాడ్ చేసుకోండి. లేదంటే మనకి యాలక్కాయల పౌడర్ ఉంటే దాన్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు కావాలంటే సింపుల్గా cake కావాలంటే ఇడ్లీ పాత్రలో చేశాను, లింకు డిస్క్రిప్షన్లో ఇస్తాను, కావాలంటే చూడండి. ఈజీగా పిల్లలు చేసుకునే విధంగా తయారు చేశాను. ఇప్పుడు ఫ్రిడ్జ్లోంచి తీసేసాను. హాఫ్ అన్ అవర్ అయిపోయింది. చూడండి, గట్టిగా అయిపోయింది. చూసారు కదా. ఇప్పుడు దీన్ని మనం కట్ చేసుకుందాం. స్మూత్గా పేస్ట్రీ కట్ చేసుకున్నట్టు స్మూత్గా కట్ చేసుకోవాలి, మరి హార్డ్గా ఉండదు. ఇది cake లాగా పేస్ట్రీ లాగా అలానే మెత్తగా ఉంటుంది, అలానే డిజర్ట్ లాగా పల్చగాను ఉండదు. ఇప్పుడు దీన్ని కట్ చేసుకొని ఒక ముక్క తీసుకొని చూద్దాం. చూసారు కదా, కింద లేయర్ అంతా 40% ఉంది, పై లేయర్ అంతా 60% ఉంది. అప్పుడే మనకి ఈ రెసిపీకి మంచి టేస్ట్ వస్తుంది. ఈ క్రీమ్ ఎక్కువ అవడం వల్ల మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు, తినేటప్పుడు చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లో వేసుకొని చూద్దాం. ప్లేట్లో వేసిన తర్వాత దీని మీద షుగర్ సిరప్ వేసుకోండి. ముందే వేసుకోవచ్చు, కానీ ఇప్పుడు మనం వేసుకొని దీన్ని ఎలా ఉన్నది అనేది టేస్ట్ చేద్దాం. చూడండి, మన షుగర్ సిరప్ గట్టిగా అయిపోకుండా పల్చగానే ఉంది. అందువల్ల మనం మరీ చిక్కగా చేసుకోకుండా పల్చగా చేసుకోవాలి. ఇప్పుడు దీని మీద వేసుకొని కట్ చేసుకొని చూద్దాం.
Cut చేసుకున్న తర్వాత దీన్ని చూస్తే నోట్లో పెడితే కరిగిపోయేలాగా ఉంటుంది. ఎందుకంటే మనం క్రీమ్ ఎక్కువ వేసుకున్నాం కదా, తినగానే నోట్లో పెట్టగానే కరిగిపోద్ది. చూసారు కదా, ఈ డిఫరెంట్ స్టైల్లో ఉన్న cake అని చెప్పలేను, పేస్ట్రీ అని చెప్పలేను. మీరు కూడా ట్రై చేసి ఏదనేది కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలు చూడాలనుకుంటున్నారా? 5 స్టార్ రేటింగ్ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని తప్పకుండా క్లిక్ చేయండి. Thank you for watching 5 star rating kitchen.